నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ వ్లాగ్స్కి స్వాగతం అండి. ఇప్పుడు ప్రస్తుతం మేము గుజరాత్లో ప్రయాణిస్తున్నాం. అహ్మదాబాద్ దాటిన తర్వాత ఇక్కడ ఏ స్టేషన్ అనేది?
సురేంద్ర నగర్.
సురేంద్ర నగర్ అనే ఒక స్టేషన్లో ఆగాము. సోమనాథ్కి వెళ్తున్నామండి. సోమనాథ్ సాయంత్రం 5 to 6 లోపల మేము చేరుతాము. వాళ్ళ నైట్ సోమనాథ్లో ఉంటాం. అయితే మరి ఈ రోజంతా మనం ఏ ఆలయం చూడట్లేదు కదా, సరదాగా మాతో జర్నీ చేస్తున్న తోటి ప్రయాణికులు, అలాగే కిచెన్లో వాళ్ళ సర్వీస్, మాకు ఎలా సర్వీస్ చేస్తున్నారో, చూడండి వాటర్ ఎలా తీసుకొస్తున్నారు, వీళ్ళందరివి చూపించాలనుకుంటున్నాను ఈ వీడియోని. ఈ వీడియో పూర్తిగా ప్రత్యేకంగా మీ అందరికీ అందిస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. రండి. నమస్తే అండి. ముందుగా మనం ట్రైన్లో ఉన్న కిచెన్ గురించి తెలుసుకుందామండి. అన్ని ట్రైన్స్లో ఉండే కిచెన్స్ మాదిరి కాదు ఇది. ఇది స్పెషల్గా తయారు చేయబడినది. ఇది ఏంటంటే దీంట్లో ఉన్నదంతా కూడా స్టెయిన్లెస్ స్టీల్ తోటి, అంటే ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవడానికి వీలుగా ఉండేలాగా ఇది తయారు చేయబడింది. ఇక్కడి నుంచే మాకు ఫుడ్ తయారై వస్తుందండి. మరి అయితే ఈరోజు ఎటువంటి తయారు చేస్తున్నారు, అలాగే మరి 600 మందికి రైస్ అంటే ఎలా తయారు చేస్తున్నారు, కొంచెం ఆసక్తి ఉంటుంది కదా. ఏ పూటకా పూట టైం టు టైం పెట్టేస్తున్నారు. మరి ఇవన్నీ ఎలా రెడీ అవుతున్నాయి, అదే మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ముందుగా మనం కిచెన్ చూసేద్దాం రండి, కిచెన్ టూర్. ఫస్ట్ మనం రైస్ నుంచి మొదలు పెడదామండి. ఇప్పుడు మీరు చూస్తున్నది ఏంటంటే 20 కేజీల రైస్ను వండుతున్నారు. అలా ట్రైన్ మొత్తానికి కావాల్సిన రైస్ అంతా వండుతారు. ఇప్పుడు ఇక్కడ చూస్తారు కదా, ఇలా టైం అంతా సెట్ చేసేసుకుంటారు. ఇవి బాయిలర్స్లా ఉంటాయన్నమాట. రైస్ పెద్ద మొత్తంలో ఉడుకుతుంది. ఈ 20 కేజీల రైస్తో పాటు అంటే మొత్తం ట్రైన్కి కావాల్సిన రైస్ అంతా కూడా ఇలా రెడీ అయిన తర్వాత పెద్ద పెద్ద స్టీల్ క్యారేజీ లాంటివి ఉన్నాయి, వాటిల్లో సర్దేస్తారు. ఏ కోచ్కి ఆ కోచ్కి ఆ క్యారేజీల్ని పంపించేస్తారు. మీకు అది కూడా చూపిస్తాను నేను. ఇప్పుడు రైస్ ఎంతవరకు ఉడికింది ఏంటి అనేది అక్కడ టైం సెట్ చేసుకుంటారు కదా, దాని ప్రకారం ఈజీగా అయిపోతుంది. పూర్తిగా స్టెయిన్లెస్ స్టీల్తో తయారు చేయబడిన కిచెన్ అండి. ఇప్పుడు మీరు ఇక్కడ బాక్సులు చూసారు కదా, ఈ క్యారేజీల్లోనే ఆ రైస్ అంతా సర్దేస్తారు. ఉడికిన తర్వాత అవి అన్ని కోచ్లకి వెళ్ళిపోతాయి.
వినరా మరచి అన్నట్టుగా వంకాయ మసాలా కూర ఏంటండి, రైల్లో జర్నీ ఏంటి, వంకాయ మసాలా కూర ఏంటి? నమస్తే అండి, ఎక్కడ ఏం రండి ముందుకు.
మాది తణుకండి మేడం గారు.
ఓ, మాకు తెలవదు. అది అంత రుచిగా భోజనం ఉందన్నమాట. రహస్యం అర్థమైంది కదా మీది. ఎంతమంది వచ్చారండి తరపున?
మనం ముగ్గురు వచ్చామండి.
ముగ్గురు వచ్చారు. 9 డేస్ కూడా మీరు అదే టేస్ట్ ఇచ్చారు. మీకు ఏ రోజు టైర్డ్ అనిపించలేదా ఇంత వంట చేస్తుంటే?
టైం మాకు రోజు అలవాటు కాదండి.
చక్కగా మనకి వండి పెడుతున్నారు. వెల్లుల్లి అల్లం వాడకుండా చక్కటి వంట. ఈరోజు వంకాయ కూర చూడండి, మనం ఖచ్చితంగా ఈ పాట పాడుకోవాల్సిందే. రుచి వినరా మైమరచి అన్ని కూరల్లోకి వంకాయ మహారాజు అని చెప్తారండి. మంచి వంకాయ మసాలా కూర రెడీ అవుతుంది.
గుమగుమలాడుతూ వంకాయ మసాలా కూర రెడీ అయిపోతుందండి. పక్కన మీరు ఆ టిన్నులు అంటే క్యారేజీలు లాంటివి చూసారు కదా, అన్నింట్లోనూ సర్దేస్తారు. రైస్, సాంబారు, పప్పు, కూర, రసం, పెరుగు ఇలా ఏ కోచ్కి ఆ కోచ్కి వెళ్ళిపోతుంది. కోచ్కి సర్వ్ చేయడానికి ఇద్దరు లేదా ముగ్గురు ఉంటారు ప్రతి కోచ్కినండి. వాళ్ళు ఎంత చక్కగా వడ్డిస్తారంటే మనం కడుపు నిండా తినేదాకా కోసరి కోసరి వడ్డిస్తారండి. మనం కూడా అలాగే తినేస్తాం, ఎందుకంటే రుచి అలా ఉంటుంది కాబట్టి. అన్నీ అలాగే, అంటే డే 1 నుంచి 9th day వచ్చినా కూడా అదే రుచితోటి వాళ్ళు వండి పెడుతున్నారండి. ఈరోజు మెనూ అయితే మాకు వంకాయ కూర వండారు, చాలా బాగుంది. వంకాయ కారం పెట్టి కూర, టమాటా పప్పు, సాంబారు, రసం, పెరుగు, నిమ్మకాయ ఊరగాయ, తర్వాత అప్పడము, ఇవన్నీ ఇచ్చారు. అక్కడ చూడండి రైస్ తయారైపోయింది, వార్చేస్తున్నారు. ఇలా సులువుగా అంటే తక్కువ వ్యవధిలో వంట అవ్వడానికి గల కారణం ఏంటంటే అత్యాధునిక కిచెన్ కావటం వలన.
ఈ కోచ్లో మొత్తం చూసారు కదండి, ఇదిగో కందిపప్పు, నూక, అంటే మాకు ఈ 15 రోజులకి సరిపడిన ప్రొవిజన్స్, ఆ తర్వాత ఆకులు అన్నీ కూడా మొత్తం వీళ్ళు ఇలా స్టోర్ చేస్తారండి. మొత్తం వీళ్ళు స్టాఫ్ ఎంత కష్టపడుతున్నారో మీరు. తెలుగు వచ్చా? తెలుగు వచ్చా?
అవును సార్, మేము కూడా కష్టపడతాం. పోతాం సార్. అవును సార్. అవును సార్.
ఈ స్టాఫ్ అంటే వీళ్ళందరికీ మనం thanks చెప్పి తీరాలి. చాలా కష్టపడుతున్నారు వీళ్ళందరూ. చాలా చక్కగా ఒక్కొక్క కోచ్ కి వాళ్ళు ముగ్గురేసి ముగ్గురేసి ఉండి వడ్డిస్తున్నారు. వీళ్ళందరినీ చూపించారు. మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు కదా వీళ్ళందరూ. మా మేనేజర్లు అంటారు, వీళ్ళు చూసి తీరాలి. ఒక్కొక్క కోచ్ కి ఒక్కొక్క మేనేజర్ అన్నమాట. ఈ అబ్బాయి మా కోచ్, నా కోచ్ మేనేజర్ మమ్మల్ని అందరినీ భరిస్తూ, ఎందుకంటే ఈ గుంపులో అన్ని ఏజ్ వాళ్ళు, పెద్ద ఏజ్ వాళ్ళు మీరు ఓపికగా తీసుకెళ్ళి, యూత్ అంటే యూత్ తలుచుకుంటే ఎంతైనా చేస్తారు.
Train manager, train manager.
First రావడం నేను ఇంతకు ముందు ఎప్పుడైనా వచ్చాను, సార్ కూడా వచ్చేస్తాను. ఎక్కువ డోర్ పట్టుకో.
Different different places, different different.
బాగుంటుంది. మీరంతా ఏ ఏ ప్లేసెస్ నుంచి వచ్చారు?
Almost Hyderabad surrounding.
Hyderabad places. మీరు ఇందులో ఎలా రిక్రూట్ అవుతారు?
అంటే కొంచెం లేదు.
అచ్చా. ఏదైనా వెబ్సైట్ ద్వారా ఎవరైనా రావాలి ఎలా అనుకుంటే ఏదైనా ఎట్లా దీన్ని ప్రొసీజర్ అండి? అంటే మీలాగా వర్క్ చేయడానికి రావాలి ఎవరైనా అనుకుంటారు అనుకో, ఎలా దీన్ని మన ప్రొసీజర్ ఎలా అవ్వగలుగుతారు రైల్వే వాళ్ళు?
రైల్వే వాళ్ళకి
అచ్చా, ప్రైవేట్ వారి ద్వారా మీరు అందరూ రిక్రూట్ అయ్యారు.
బేసిక్ 27 వరకు సెట్ రిక్రూట్మెంట్ అనేది మా సొంతంగా జరగదు. మా ఆఫీస్ వచ్చేసి చెన్నైలో హెడ్ ఆఫీస్, హైదరాబాద్ లో బ్రాంచ్ ఆఫీస్ అంటే
అచ్చా, అక్కడ నుంచి రిక్రూట్ అయ్యి వచ్చినారు. ఇప్పుడు ఇన్ని ట్రిప్లు వేస్తారన్నారు కదా, అన్నింటిలోనూ ఒకటి ఏదో గుర్తుండిపోతుంది ఖచ్చితంగా. గుర్తుండిపోతుంది అంటే అది మనం ఏమంటారు, ప్లస్ అవ్వచ్చు are minus అవ్వచ్చు. ఏమనిపించింది అది చెప్పండి.
మాకు డైలీ రన్నింగ్ ప్రాసెస్. ఈరోజు ఇలా వెళ్తున్నాం కదా, day trip day same next trip వస్తుంది.
అంటే ఎన్ని రోజులు గ్యాప్ తీసుకుని మళ్ళీ మీరు ట్రిప్ వెళ్తారు?
ఒక 3 to 4 days అంతే.
అంతే.
ఈ ట్రిప్ అయిపోయాక మళ్ళీ సెప్టెంబర్ 30th ఉంది, 20th అయిపోతుంది, 30th మళ్ళీ చెన్నై నుండి ఉంటుంది.
మళ్ళీ వెంటనే
అంటే డిఫరెంట్ డిఫరెంట్ లొకేషన్స్. హైదరాబాద్ నుంచి వచ్చింది ఈసారి, చెన్నై తర్వాత బెంగళూరు,
ఓకే, అచ్చా. ఇలా నార్త్ సైడే ఎక్కువ ఉంటాయి.
సౌత్ సైడ్ కూడా ఉంది మనకి డిసెంబర్ కర్ణాటక.
కానీ నిజంగా కష్టం అంతా వీరిదేనండి. నేను 9 రోజులుగా వీళ్ళందరినీ చూస్తున్నాను కదా, ప్రతి ఒక్కరిని ఎంత శాతం నిజంగా ఈ ఏజ్ గ్రూప్ పిల్లలకి సహనం అంత ఉండదు, మన పిల్లలకే ఉండదు, మీకు తెలుసు కదా. కానీ మమ్మల్ని చేయి పట్టుకుని తీసుకెళ్ళడం దగ్గర నుంచి, బస్సులు ఎక్కించడం దగ్గర నుంచి, మాకు ఏదైనా హెల్త్ బాగాలేకపోతే చూసుకోవటం, నిజంగా సర్వీస్ అంటే వీళ్ళదండి. ఇప్పుడు మొత్తమే మనకి ఏదైనా పుణ్యం వస్తే అందులో సగ భాగం వీళ్ళకి ఇచ్చేయాలి తప్పకుండా. ఇది స్లీపర్ కోచ్ అండి. ఇది 2 స్లీపర్ కోచ్లు ఉన్నాయి. అలాగే ఫస్ట్ ఏసీ వరకు, second AC, third AC, third AC premium ఇలా అన్ని ఉన్నాయి. అయితే మా వాళ్ళందరూ స్లీపర్ లో ఉన్నారు, పలకరించండి అన్నారు. బట్ మరి ఎవరో తెలియలేదు నాకు. అందరికీ కూడా హాయ్ అండి. మీరు ఎక్కడి నుంచి వచ్చారు మేడం? ఆయన <laughs>
అచ్చా అచ్చా. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
ప్రొద్దుటూరు అండి.
గుంటూరు, ప్రొద్దుటూరు నుంచి వచ్చారు.
ప్రొద్దుటూరు.
ఓకే. ఎలా ఉంది ట్రిప్ అంతా?
బాగుంది.
అన్ని దర్శనాలు మంచిగా చేసుకున్నారా? ఇక్కడ అందరూ పడుకుని ఉన్నారు మరి మీ వారు. సో నేనైతే కోచ్ వరకు చూపించానండి. నెక్స్ట్ కోచ్లోకి వెళ్దాం. సప్తమోక్ష క్షేత్ర యాత్రలో భాగంగా చివరికి వచ్చేస్తున్నామండి. ఉజ్జయిని ఓంకారేశ్వర దర్శనం రెండు కూడా చేసుకున్నాము. నైట్ ఉజ్జయినిలో తెల్లవారుజామున 3:30 ఆ టైంకి ట్రైన్ స్టార్ట్ అయింది.
తదుపరి ప్రోగ్రాం గురించి మా సంతోష్ అనౌన్స్ చేస్తారండి.
ఈరోజు ఈవినింగ్కి ఏంటంటే సోమనాథ్కి చేరుకుంటాం. సోమనాథ్ కూడా జ్యోతిర్లింగం. అక్కడ అయిన తరువాత ద్వారకకి వెళ్ళడం జరుగుతుంది. వాళ్ళ నైట్ మేము సోమనాథ్లో స్టే చేస్తాం. సరే, ఇక ఈ రోజు ఏ ఆలయాల సందర్శన లేదు కాబట్టి సరదాగా మనం తెలిసిన వాళ్ళందరూ కిచెన్ ఇవన్నీ చూపించాలనుకున్నాను కదా. సో మాతో పాటు మా వియ్యాలరు కూడా వచ్చారండి. మా కోడలు వాళ్ళ ఫాదర్ మదర్. ఏమనిపించింది వదిన గారు? బాగుంది అనిపించింది ట్రిప్?
చాలా బాగుందండి యాత్ర అంతా. సగం అయిపోయింది.
సగం.
ఇంకొక 4 డేస్కి వచ్చాము. లాస్ట్ 4-5 డేస్కి వచ్చేసాము. నిన్న ఉజ్జయిని ఓంకారేశ్వర మహంకాళేశ్వర్కి వెళ్ళొచ్చాము.
మాతృగాలో ఆడవాళ్ళు పిండ ప్రదానం చేయగలుగుతారని ఒక ధర్మ సందేహం అడిగారండి.
సరే. అచ్చా అచ్చా.
దాని గురించి నాకు అవగాహన లేదు, కనుక్కొని చెప్తాను.
ఉజ్జయిని అంటే మీరు ఇన్ని క్షేత్రాలు తిరిగారు కదా, ఎక్కడ జ్యోతిర్లింగ క్షేత్రం బాగా?
తర్వాత మనం ఇన్ఫార్మ్ చేద్దామండి.
అన్ని పరమేశ్వర రూపమే కానీ ఎక్కడ ఒక ప్లేస్ అయితే మనకు బాగా నచ్చుతుంది.
నాకు అవగాహన లేని నేను చెప్పను, ఇది శాస్త్రబద్ధంగా
మీకు ఏ ప్లేస్ బాగా నచ్చింది?
నాకు ఉజ్జయిని ఓంకారేశ్వర్ అయితే చాలా బాగా నచ్చిందండి.
సంబంధించింది కాబట్టి నేను కనుక్కొని చెప్తానండి.
వెళ్ళటానికి కొంచెం కష్టపడ్డా కూడా దర్శనం అయిన తర్వాత అదొక రకమైన ఎనర్జీ అనిపించింది.
ఎనర్జీ.
చాలా చాలా హ్యాపీ అనిపించింది అనమాట. తర్వాత వెళ్ళే ముందర నర్మదా నదిలో స్నానాలు చేసుకొని అక్కడ అమ్మవారి నది అమ్మ తల్లికి చీర ఇచ్చాము, పసుపు కుంకుమ చీర అన్ని ఇచ్చాము.
ఓ
తర్వాత దర్శనానికి వెళ్ళాము, దర్శనం చేసుకుని వచ్చాము. చాలా చాలా ఆనందంగా అనిపించిందండి.
బాగా అనిపించింది ఆ ట్రిప్.
అన్ని జ్యోతిర్లింగాలు, శక్తిపీఠాలు చూడటం
బాగుందా?
శక్తిపీఠ.
చాలా ఆనందంగా ఉంది. ఆ!
మనం సింగిల్ గా తిరగాలన్నా ఇంత జర్నీ మనం చేయలేం.
ఇంత చిన్న చేయలేము. చేయలేము.
అవును. ఇటువంటి వాటిని ఆశ్రయిస్తే ఏంటంటే మనం అన్ని కూడా వన్ బై వన్ చూడగలుగుతాం.
ఆ! చూడొచ్చు. అది.
మీకు ఏ క్షేత్రం బాగా నచ్చింది?
అయోధ్య బావుంది. కాశీ అన్నీ బానే ఉన్నాయి.
అయోధ్య బాగుందా? ఫీల్ అనిపించిందండి అయోధ్య మనదే, ఆ ఫీల్ బాగా అనిపించింది.
ఆ! చాలా మనదే. ఆ! చాలా బా అనిపించింది.
ఓకే, నమస్తే అండి. మీ పేరు సార్?
నమస్కారం అండి.
మురళీకృష్ణ.
మీరు ఎక్కడ ఉంటారు హైదరాబాద్లో?
హైదరాబాద్లో మల్లాపూర్ అండి.
మల్లాపూర్. మీకేమనిపించిందండి ట్రిప్ అంతా? అయోధ్య, ఉజ్జయిని.
అయోధ్య, మధుర.
ఉజ్జయిని.
దయచేసి ఇంకో ధర్మ సందేహం వచ్చిందండి.
అచ్చా అచ్చా.
అయోధ్య మధుర బాగా చూసాము.
తల్లి ఉన్నవాళ్ళు
మధుర.
తర్వాత ఉజ్జయినిలో తిరిగినప్పుడు నర్మదాలో బోటింగ్ చేసి అక్కడ స్నానం చేసి ఆ క్షేత్రం చూసినప్పుడు చాలా ఆనందం అనిపించింది.
పెట్టకూడదు, మాతృగాలో తల్లి ఉండంగా ఎవరు పెట్టకూడదు. ధన్యవాదాలు.
ఓంకారేశ్వర్
చాలా అనిపించింది.
ఓంకారేశ్వరుడు.
సరే, ఈ ట్రైన్లో మనం 15 అంటే ఇంచుమించు మనం ఇప్పుడే 10వ రోజుకి వచ్చేస్తున్నాము. ఈ 10 రోజులుగా మీకు ఫుడ్ కానీ లేకపోతే వాళ్ళు చేస్తున్న సర్వీస్ కానీ ఏమనిపించింది?
అసలు ఫుడ్ గురించి మనం ఏమాత్రం దాని మీద ఇది పెట్టకూడదు, రిమార్క్ లేదు. వాళ్ళు టైంకి కాఫీ ఇవ్వడం కానీ, పలహారం కానీ, భోజనం కానీ టైంకి తీసుకురావడం, ఆ పెట్టడం కానీ వేడివేడిగా 3 రకాలుగా పెట్టడం, స్వీట్ కూడా పెట్టడం కూడా చాలా బాగా ఉందండి.
అవును.
దానిలో అసలు ఏమాత్రం మనం ఇది చేయడానికి లేదు.
మన ఇంట్లో రుచి కంటే కూడా చాలా బాగుంది.
చాలా బాగుందండి, చాలా బాగుంది.
ఒప్పేసుకున్నారు ఆయన.
కొసరి కొసరి వడ్డిస్తున్నారు, వద్దని కూడా వింటలేదు ఈవిడ పూరి ఒక్కటి వేసుకోండి మేడం, ఒక్కటి తినండి, కనీసం టేస్ట్ చూడండి. నేను వడ వేసుకోలేదు, ఒక్కటన్నా సార్ ఒక్కసారన్నా తిని చూడండి, నచ్చితే వేసుకోండి, లేకపోతే వదిలేసేయండి.
చాలా ఆప్యాయంగా
అసలు
మా కోచ్ సర్వ్ చేసే కుమార్ మాత్రం చాలా చక్కటి కుర్రాడు అతను. భలే చక్కగా హాస్పిటాలిటీ చాలా బాగుంది. కాఫీలు ఇవ్వటం కానీ, సూపులు కానీ, గొంతులు
వేడి వేడి నీళ్ళు ఇస్తున్నారండి రోజు
తాగమని.
Early morning
hot water కూడా వాళ్ళు అందించడం చాలా బాగుందండి. అది గొంతు సరిగా లేని వాళ్ళకి కూడా అది చాలా బాగా చేస్తున్నారు.
రాగానే 3 షుగర్లెస్, ఒక షుగర్
మా కోచ్ దగ్గరికి రాగానే
3 షుగర్లెస్ ఒక షుగర్.
ఆర్తి ఉంది మన ఇటినరీలో.
మరి ట్రిప్ అంతా ఏ క్షేత్రం బాగా నచ్చింది? అన్ని శివమయమే అనుకోండి, కానీ ఏదో ఒకటి మనం కనెక్ట్ అవుతాం కదా.
అయోధ్యలో I'm enjoyed lot అండి. ఎంత నచ్చిందంటే అసలు చెప్పలేను, ఈ నా 3 కిలోమీటర్లు నడిచిందంతా ఆ లోపలికి వెళ్ళంగానే హాయిగా రిలాక్స్
మాటలు పులకించిపోయింది కదా ఆ గోడలు తాకుతున్నా.
అండ్ మా ఉజ్జయిని మహంకాళమ్మ, ఆ అమ్మని చూడంగానే అసలు అబ్బా.
అంటే అయోధ్య కనెక్టింగ్ గా వెంటనే మనం మధుర, వారిద్దరు నడయాడిన నేలకు రావడం అనేది మనకి ఒళ్ళు పులకరించిపోయిందండి.
అసలు చాలా అద్భుతం అనిపించింది. అన్ని మీరన్నట్టు మనం అన్ని ఒకసారి చూడలేము. ఇది యాత్ర నిజానికి అన్ని ఒకసారి చూడగల అవకాశం మనకు వచ్చింది.
దాంతో పాటు రైల్లో కూడా మనకు అన్ని సౌకర్యాలు ప్రశాంతంగా
రైల్లో అందరూ చక్కగా చాలా మంది స్నేహితులు అయ్యారు. అందరం చక్కగా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఇదొక అనుభవం.
అంటే ఓపిక ఉండగానే యాత్ర చేసేయాలి అనే మాట కరెక్ట్.
కరెక్ట్, 100% కరెక్ట్. ఈ మాత్రం కాస్త ఓపిక ఉండగానే మనం అన్ని చూసుకోవాలి, అది మాత్రం కరెక్ట్.
ఓకే,
కాకపోతే ఏంటంటే అందరూ కూడా పెద్దవాళ్ళే కదా, ఎక్కువ మంది ఉన్నవాళ్ళు. అట్లా వెళ్ళటం, హోటల్స్కి వెళ్ళటానికి మళ్ళీ ట్రాన్స్పోర్ట్ చాలా ఇబ్బంది అయిపోతుంది.
కొంచెం
టైం తక్కువ ఉంది, మళ్ళీ పరుగులు పెట్టే ఏజ్ కాదు, పరుగులు పెట్టాల్సి వస్తుంది అక్కడ. కొంచెం అదొకటి సరిగ్గా లేదు, మరి టైం ఫ్యాక్టర్ ఏంటో తెలియదు, అది కొంచెం.
కానీ సాధ్యమైనంతలో ఆయా క్షేత్రాల్లో మనం ఆగి అక్కడ ఒక నమస్కారం పెట్టుకోగలుగుతున్నాం అంతే.
కానీ కొంచెం టైం ఉంటే కొంచెం బాగుంటుంది. కొన్నిటి మధుర అక్కడ వెళ్ళలేకపోయాము మేము.
అవును,
అట్లా కొంచెం వెళ్ళలేక
టైం సరిపోలేదు అసలు. బృందావనంలోనే 5000 ఆలయాలంటే అందులో మనం 5 కూడా
2 చూసాం అంతే.
2-3 రోజులు ఉంటే గానీ
అవ్వదండి, అవ్వదండి.
టైం ఫ్యాక్టర్ దాకా మిగతా అంతా బాగుంది.
ఓకే, అంటే మీకే క్షేత్రం బాగా నచ్చిందండి? అంటే ఇన్ని తిరిగాం కదా, ఇంకా మనం ద్వారకి వెళ్ళలేదు.
ఇదేనండి అయోధ్య.
అయోధ్య బాగా నచ్చింది చాలా వరకు కూడానండి. అయోధ్య తర్వాత మనకి మధుర రెండు కూడా కనెక్ట్ అవ్వగలుగుతున్నాం. మీరు అన్నట్టు చిన్నప్పటి నుంచి వారి గురించి తెలుసుకోవటం, వారికి సంబంధించిన ఆనవాళ్ళు ఇంకా అక్కడ ఉండడం వలన మనం ఎక్కువగా కనెక్ట్ అవ్వగలిగాం. Thank you అండి, thank you so much.
గోడ చుట్టూతా పైన అయోధ్యలో అవన్నీ చూస్తే అసలు చాలా బాగుంది అసలు. అది అలా చూస్తూ ఉండాలనిపిస్తుంది అది అట్లా.
దశరథ కొత్తగా కట్టి
ఫీలింగ్ అంతా
అది ఎక్సలెంట్ స్కల్ప్చర్ అండి. ఎంత వండర్ఫుల్ గా చెక్కారంటే.
అవునండి, చూసి తీరాలి ప్రతి హిందూ అనేవారు ఒకసారి ఖచ్చితంగా పిల్లల్ని కూడా తీసుకుని వెళ్ళి చూపించాలండి మనది.
వండర్ఫుల్.
అదే ఇంకో మళ్ళీ 3 years పోయాక మళ్ళీ వచ్చి చూడాలి, ఎందుకంటే టైం అవ్వలేదు అది.
ఇంకా వర్క్ ఉంది, ఇంకాను వర్క్ ఉంది. అయ్యాక పిల్లల్ని తీసుకొని చూపించాలి.
మళ్ళీ రావాలి,
మీరు చెప్పింది కరెక్ట్, పిల్లల్ని చూపించాలి,
మన వాళ్ళకి వాళ్ళకి చెప్పాలి, కథ చెప్పాలి, తీసుకుని రావాలి. అవునవును. Thank you అండి, thank you so much.
Before Ayodhya బాలరాముడిగా ఉన్నప్పుడు అది చూసాం, ఇప్పుడు కొత్తగా తయారైన ఇది చూసాము కదా. ఇంకా 3-4 ఏళ్ళ మళ్ళీ ఇంకోసారి వస్తాం,
రావాలి. కొంచెం అంటే ఇలా కొంత చూసేసాం, కొంత అవగాహన వచ్చింది కాబట్టి రేపు ఎప్పుడైనా ఒక 5-6 కలిసి చిన్న ట్రిప్ మనం అలా పెట్టుకోవచ్చు, చక్కగా చూసి
అప్పుడు మనకి ఇంకా పూర్తిగా
కొంచెం అనుభవం వచ్చేసి ఉంటుంది కాబట్టి ఇంకా ప్రశాంతంగా చూడగలం.
అవునండి అవునండి.
అయోధ్య మాత్రం పులకరించిపోయింది.
నమస్తే అండి, ఎక్కడి నుంచి వచ్చారు?
హైదరాబాద్ నుంచి.
హైదరాబాద్.
కూకట్పల్లి.
ఇలా యాత్రలు వెళ్ళటం ఇది ఫస్ట్ టైమా, లేకపోతే ఇంతకుముందు ఎప్పుడైనా ఇలా వెళ్ళారు?
అంటే వెళ్ళాం కానీ ఇలా వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం.
ఇలా ట్రైన్
ప్లస్ మాకు బాగా నచ్చింది. మీరు చెప్పినట్టు అన్నీ మీరు ఎలా వివరించి చెప్పారో అలాగే అన్నీ జరుగుతున్నాయి. ఈ యాత్ర చాలా బాగుంది. మెయిన్ ఏంటంటే ఫుడ్ అన్నది చాలా బాగుంది.
అందరూ
అదేంటంటే ఫుడ్ అన్నది మనకి వేరే, మనం సొంతంగా వెళ్తే మనం వేరే హోటల్లో తింటాం, అది ఇది మనకి పడదు. ఇది మనం ఎన్ని రోజులు అయినా సరే
ప్రోగ్రామ్ అంతా మనకు అప్సెట్
అయిపోతుంది. మనకి ఈ ప్రోగ్రామ్ బాగుంది. అన్ని చోట్ల కూడా మంచిగా దర్శనం అన్ని చేసుకున్నాం మేము. ఇది ఇప్పటికి నేను 6 నదుల్లో స్నానం చేసే పిండబరం ఇంకా 2 ఉన్నాయి. ఆ 2 కూడా కంప్లీట్ చేసుకుంటాం. ఏంటంటే మీ దయ వల్ల, మీరు చెప్పడం వల్ల.
కాదండి, నేను మామూలుగా టికెట్ బుక్ చేసుకుంటే
దీని గురించి అసలు తెలీదు. మీ ఒక వీడియో చూసి అంతకుముందు మీది ఇది జమ్మూ కాశ్మీర్ వెళ్ళారు.
అవునండి, వైష్ణోదేవి
వైష్ణోదేవి అది చూసాను. ఇంకా చార్ధామ్ మాట చూసాను.
చార్ధామ్
ఇంకా వేరే యాత్రతో ఒకటి ఉంది,
తిరుపతి అన్ని చాలా తిరిగానండి. అందులో
తిరుపతి కాకుండా ఇంకోటి ఉంది మేడం, ఏదో అదే మరి నేను మర్చిపోయాను, గుర్తుకొస్తలేదు.
పర్వాలేదు.
ఇంకోటి నేను పరశురాముడిది కూడా ఇలా 7 నదులు సప్త నదుల్లోనూ వాళ్ళ తల్లిదండ్రులకి పెట్టారని అదొకటి స్టోరీ మీది. తర్వాత నాకు ఆ స్టోరీ విన్నాను అనమాట. ఓహో, ఇదే ఏదో కొద్దిగా మంచిదే అనుకుంటా, మనకి తెలీదు అని వెళ్ళాలని ఒక మీరు చెప్తుందంటే నేను ఇమీడియట్గా నేను 20,000 మహాలయ పక్షాలకి బుక్ చేసుకున్నాను.
మహాలయ బుక్ చేసుకున్నాను. ఇప్పుడు ఇన్ని జ్యోతిర్లింగ క్షేత్రాలలో మీకు ఏది బాగా నచ్చింది? అంటే అన్నీ శివమయం.
అన్నీ శివమయం మేడం. నేను కాశీ చూడలేదు, కాశీ చూసా. ఇప్పుడు ఉజ్జయిని 2 కూడా నేను చూడలేదు, ఆ 2 కూడా దర్శనం. మొత్తానికి నేను ఇప్పుడు 11 జ్యోతిర్లింగాలు తిరిగా.
నమస్తే అండి, మీరు ఎక్కడ సార్?
నెల్లూరు అండి.
కర్నూలు నుంచి వచ్చారు?
నెల్లూరు. నెల్లూరు
నెల్లూరు నుంచి వచ్చారు. ఓకే ఓకే. అక్కడే ఎక్కారా మీరు ట్రైన్? ఎలా ఉందండి ట్రిప్, ఏమనిపిస్తుంది?
ఆయన చెప్పింది అంతా బాగున్నాయి, అన్నీ బాగున్నాయి. కాకపోతే ఒకటే చాలా ఇబ్బందులు కూడా పడ్డాం. ముఖ్యంగా ప్రయాగరాజ్లో 12కి వెళ్తే రాత్రి 8 దాకా అసలు ఏమిటో అయోమయం, కనీసం కూర్చోటానికి
అది ఇంకా రైల్వే
ప్రాబ్లం మనం
600 మంది మనం వెళ్తున్నాం ప్రయాణం.
అవునండి.
ఇంకా బయట ఇంకో 600. ఈ రష్ లో ఏంటంటే కొద్దిగా కష్టమే, కొద్దిగా అటు ఇటు కొద్దిగా.
కానీ దానికంటే కూడా ఉన్నంతలో
మనం ఏంటంటే దేవుని దర్శించుకున్నామా లేదా
లేదా అన్నది ముఖ్యంగా తీసుకోవాలి. అందులో ఏంటంటే సింగిల్ గా ఇంత ప్రయాణం చేయాలన్నా
మనం ఏదైతే అనుకున్నామో ఆ కార్యక్రమాన్ని జరిగినా మన పెద్దలకి అందరికీ మనం చేసామా లేదా అన్నది మనకి అది జరిగింది.
తృప్తిగా
అది ఇంకా 2 ఉన్నాయి, ఆ 2 కూడా అయిపోతే ఇంకా మన పని.
ఆత్మతృప్తి. మన మహాలయ పక్షాల్లో మన పెద్దలు తలుచుకుంటే మంచి ప్రోగ్రాం పూర్తి చేస్తాం.
నాకు అసలు దీని గురించి తెలియదు మేడం. మీ టీవీ మీ ఒక వీడియో చూసాక నాకు తెలిసింది.
Thank you అండి, thank you.
ఎంత టైం లాస్ అవుతుందో, సపోజ్ ఉదయం 10కి వెళ్ళాల్సింది ఈవినింగ్ 4 చేరామండి. ఆ టైం మంది కదా, మనం తిరగాల్సిన టైం. దాన్ని వాళ్ళు ఏదో రకంగా రీఅడ్జస్ట్ చేసింటే బాగుంది.
రైల్వే వారితో ఉన్నది కదండి. మనం మామూలుగా మనం సెపరేట్ బస్ వేసుకుంటే మీరు అన్నట్టుగా మనం వెళ్ళగలుగుతాము.
రైల్వే వాళ్ళకి వీడు పెయిడ్ సర్వీసే కదండి. నిన్న రాత్రి 3 దాకా ఆగారు కదా, ద్వారకా వెళ్ళాము. బృందావనంలో ఏం చేయలేక ఇద్దరు పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ మధుర సార్ ఎక్కడ పరిగెత్తాము, బృందావనం మధుర చూడాలి. మనం వెళ్ళటమే లేటుగా అంత వెళ్ళాం కదా. అటువంటిప్పుడు వాళ్ళు రీషెడ్యూల్ చేసుకుంటే
కొంచెం 1-2 చోట్ల కొద్దిగా మనకి
ఏదో గూడ్స్ పట్టాలు తప్పిందన్నారు.
భోజనాలు కానీ వీళ్ళ ముఖ్యంగా స్టాఫ్ ఉన్నారు, హాస్పిటాలిటీ చాలా
చాలా బాగుంది, అన్నీ బాగున్నాయి.
చాలా బాగుంది,
బాత్రూమ్ క్లీన్ గా పెడుతున్నారు, అన్నీ బాగున్నాయి. ఫుడ్ కూడా చాలా, మరి ఇంకా మీకు కావాలా కావాలా పెడుతున్నారు.
పిల్లలు బతిమాలు
అసలు మేము ఇంట్లో తెచ్చుకున్న ఏమీ తినలేకపోతున్నాం.
అలాగే ఉండిపోయింది, నిండిపోతుంది, సంచంతా అలాగే
ఈ ఫుడ్డే ఈ ఫుడ్డే నిండిపోతుంది. ఇంకా అసలు ఏమీ తినలేకపోతున్నాం.
చాలా
కోరుకునేది అదే,
చాలా బాగుంది మన. ఇటువంటిది ఇంకేమైనా ఉంటే ఇక్కడ చెప్పండి.
గ్యాప్ దాన్ని మిగతా మీరు అన్నారే విమర్శలు ఎప్పుడూ వస్తూనే ఉంటాయి.
అదొక్కటి
మనకు టైం 10 hours ఇస్తే 10 hours తిరిగే టైం ఉంచుకుంటే బాగుంటుంది.
ఇప్పుడు మనకు కూడా ద్వారకలో మళ్ళీ ఒక నైట్ స్టే ఇస్తానంటున్నారు కాబట్టి ఇంకా అవకాశాన్ని మనం ఉపయోగించుకోవాలి.
మనం పెట్టిన డబ్బులకి తగిన ఫెసిలిటీస్ రావాలి. ముందు 15 రోజులు ట్రైన్లోనే ఉన్నాం,
హాయిగా టైం టు టైం మనం బయటది ఒక్కటి కొనుక్కోవాల్సిన అవసరం లేకుండా ఫుడ్ అన్నది అది ముఖ్యమండి. మేము చార్ధామ్ వెళ్ళినప్పుడు బయట తినే చాలా సిక్ అయిపోయాం, హెల్త్ పాడైపోయింది.
బయట ఒక టీ కూడా తాగలేదు,
సో నేను అలా పోల్చుకుని చూసినప్పుడు నాకు ఇది చాలా బెస్ట్ గా అనిపించింది. దర్శనాలు ఇవన్నీ అంటారు మీరు అన్నట్టు, అటు ఇటు
దర్శనం గురించి
మొత్తానికి మనం అనుకున్న దేవుడు మొత్తం మనం చూడగలగాలి.
చూడగలిగాం. మన ఓపిక ఎంత ఉందో
దర్శనాలు.